హలో అండి, మహాభారత కాలం నాటి ఒక బావిని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. లోపలికి వెళ్ళటానికి కొంచెం భయంగా ఉంది, కానీ వెళ్తున్నాము. ఇది 5000 అడుగుల లోతులో ఉన్నటువంటి ఒక బావి. ఇదంతా బండ అనమాట, మట్టి కాదు. బండని ఇలా లోపలికి తవ్వి ఒక పెద్ద బావిని నిర్మించడం జరిగింది. ఇది బకాసురుడు నిర్మించాడు అని ఒక కథ ప్రచారంలో ఉంది. ఇంకొక కథ ఏంటంటే, మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ బావిని తవ్వుకున్నారని, ఈ బావిలో ఉన్న నీటిని స్నానానికి తాగడానికి వాడుకున్నారని ఒక కథ ప్రచారంలో ఉంది. ఏదేమైనప్పటికీ చూడటానికి చాలా అద్భుతంగా ఉంది, భయంగా కూడా ఉంది. లోపలికి దిగిన తర్వాత చుట్టూ చూడండి ఎలా ఉందో. ఇంతకీ ఈ ప్రాంతం మీకు చెప్పలేదు కదా, ఇది మహాభారత కాలంలో ఏకచక్రపురం అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు దీన్ని ఏకసిరి అంటారు. ఇది మా నాయుడుపేటకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడండి, ఈ బావి ఎప్పుడు ఎండనే ఎండదంట, ఎప్పుడు వాటర్ ఉంటాయంట దీనిలో.